Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మెంతికూర పులుసు చేసి చూపిస్తానండి. మీకు ఏదో డిఫరెంట్గా అనిపించవచ్చు, కానీ ఇలా ఆనియన్స్ కొంచెం చిన్న సైజ్ తీసుకోవాలండి. వీటికన్నా ఇంకా చిన్న సైజు ఉంటే ఇంకా బాగుంటుంది, బట్ నా దగ్గర లేవు కాబట్టి నేను ఈ సైజ్ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనము పీల్ చేసేసుకొని కట్ చేయొద్దండి, ఉల్లిపాయ అలానే వేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. చూసారా, అన్నీ పీల్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు బాండీ పెట్టుకుందాం. బాండీ పెట్టేసుకున్నానండి, ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ రెడ్ చిల్లీ వేసుకుందాం. ఇప్పుడు మనము పోపు గింజలు వేసేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కర్రీ లీవ్స్ వేద్దాం. ఎప్పుడు కొంచెం దూరంగా ఉండే వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి ఫేస్ మీద పడుతూ ఉంటాయి చిట్లి. ఇప్పుడు మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. చూసారు, ఇవి కొంచెం తడి ఉన్నాయి కదా, సౌండ్ ఎలా వస్తుందో. వీటికన్నా ఇంకా చిన్న సైజ్ అయితే మాత్రం సూపర్ ఉంటుందండి. నేను చెప్తున్నాను కదా, ఇంకా కొంచెం చిన్న సైజ్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటికి చక్కగా మూత పెట్టేసుకుందాం. ఒక వన్ మినిట్ ఫ్రై అవనిద్దాం. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే కొంచెం ఈ ఆనియన్ అంతా ఫ్రై అవ్వాలి కదా, సో అందుకని. మూత తీసి చూద్దామండి. సరే, కొంచెం ఫ్రై అవుతుంది కదా. దీనిలో ఇప్పుడు ఇక్కడ పసుపు, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్ కొంచెం త్వరగా ఫ్రై అవుతుందండి, సో అందుకని ఇవన్నీ మిక్స్ చేసేద్దాం. దీనిలో అయితే నేను ఎగ్స్ కూడా వేస్తానండి, బాయిల్ చేసి. మీరు కూడా వేసుకోవచ్చు, లేదన్నా కూడా నార్మల్గా ఇలా అయినా చేసుకోవచ్చు, ఎలా ఉన్నా నో ప్రాబ్లం. ఎగ్స్ వేస్తే కూడా కొంచెం బాగుంటుంది అన్నట్టు. ఇలా మొత్తం మిక్స్ చేసేసేసి దీనిలో మనం ఇప్పుడు ఒక నాలుగు గ్రీన్ చిల్లీ వేసుకుందామండి. మనము నాలుగు గ్రీన్ చిల్లీ వేసుకున్నాం. ఈ గ్రీన్ చిల్లీని ఇలానే డైరెక్ట్ వేసుకోవాలండి, వాష్ చేసి, కట్ చేయొద్దు, ఇలానే వేసేసుకోవాలి. అప్పుడు ఇవి వేగి దీనికి పులుసు పట్టి చాలా బాగుంటుందండి మెంతికూర ఇవన్నీ. ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసుకొని మాకు వన్ మినిట్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి.
చూసారా, కొంచెం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. మెంతి ఆకు వేసుకున్నప్పుడు కూడా మెంతి పౌడర్ వేసుకోవాల్సిందండి పులుసు కూర అంటే. ఒక చిటికెడు జీరా పౌడర్, ఈ రెండు అనేది కంపల్సరీ. మీరు నేను ప్రతిసారి చెప్పేదే, పులుసు కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం నాకు ఇష్టం ఉండదు, టేస్ట్ కూడా అంత బాగుండదండి. మీరు కూడా ట్రై చేయండి, ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసానండి. చూసారా, గ్రీన్ చిల్లీ కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఇప్పుడు పులుసులో బాయిల్ అయితే చాలా బాగుంటుందండి. దీనిలో మనము ఒక టూ టమాటోస్ వేస్తున్నానండి నేను. ఇలా కట్ చేసి పెట్టుకునే వేసుకోవాలి. దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసేద్దామండి. ఈ ఫ్లేవర్ అంతా పట్టేసి సూపర్ టేస్ట్ ఉంటుంది. టమాటో అంతా బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం మెంతి కూర యాడ్ చేసుకుందాం. చూద్దామండి. చూసారా, టమాటోస్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనము ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూర ఉంది కదండి, అది వేసుకుందాం. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి మెంతికూర తినటం వల్ల. డయాబెటిక్ పేషెంట్స్ కానీ, మనకు స్కిన్ గ్లోనెస్ కానీ, స్కిన్ అలర్జీస్ కానీ ఇవన్నీ కూడా బాగా పనిచేస్తుంది. అలా అని రెగ్యులర్గా తిన్నా ఎంత క్వాంటిటీ తిన్నామనేది ఎక్కువ కూడా తీసుకోకూడదండి. వీక్లీ ట్వైస్ తీసుకోవటం చాలా మంచిది. చూసారా, ఫ్రెష్ది ఒక మూడు కట్టలు అయితే వేస్తున్నానండి నేను బిగ్ సైజ్వే. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారా, మొత్తం మిక్స్ చేసేసానండి. ఇప్పుడు కూడా ఒక వన్ మినిట్ మనం మూత పెట్టేసుకుందాం. ఇదంతా ఫ్రై అవ్వాలి కదండి మెంతికూర కూడా. ఇలా ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. సూపర్ ఫ్రై అయిపోతుందండి. ఇది ఇంకొంచెం మగ్గాలి మెంతికూర. చూసారా, గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. కొంచెం మగ్గితే బాగుంటుంది. మళ్ళీ వన్ మినిట్ మూత పెట్టేసుకుందామండి. ఆవిరికే ఉడికిపోతుంది. మూత తీసి చూసుకుందామండి. ఇప్పుడు సరే ఫ్రై అయిపోయింది కదా మెంతికూర కూడా. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయితే అప్పుడు బాగుంటుందండి టేస్ట్. దీన్ని అంత ఫ్లేవర్ పట్టాలి కదా ఆనియన్స్ కూడా. ఇప్పుడు మనము టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందామండి. పులుసు కాబట్టి కొంచెం పడుతుంది. దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. కారం కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము దీంట్లో చింతపండు పులుసు వేసుకోవాలండి. నేనేమో ఎప్పుడు చెప్తూనే ఉన్నాను కదా, నేను చింతపండు గుజ్జు వాడతాను అని. చూసారా, ఇలా టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది.
దీన్ని కూడా మొత్తం మిక్స్ చేసేద్దామండి. మిక్స్ చేసి ఒక వన్ మినిట్ ఉన్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే ఇది కూడా కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది కదా ఆయిల్లో, సో అందుకని ఇలా ఉంచేద్దాం ఒక వన్ మినిట్. ఇప్పుడు మనము వాటర్ వేసుకుందామండి. పులుసుకి తగినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదండి, పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చూసారా, మొత్తం మిక్స్ చేసేసానండి. నేను కొంచెం అంటే ఇంచు బెల్లం ముక్క వేసానండి. నేను ప్రతి పులుసు కూరలో వేస్తాను, మీరు కూడా అలానే వెయ్యండి, టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనము ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నామండి. ఇది ఇంకొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. చూసారా, మన పులుసు కుత్త కుత్త ఉడికిపోతుందండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకుందాం. ఎగ్స్ కూడా నేను చెప్పాను, ఇది కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలండి. వేసుకుంటే ఏంటంటే ఈ పులుసు ఈ స్పైసీనెస్ అంతా ఎగ్గులోకి వెళ్ళి అప్పుడు చాలా బాగుంటుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇంకా కొంచెం చిక్కబడాలండి, చిక్కగా అయితేనే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈలోపు అందుకని ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకున్నాం కదా, చక్కగా ఈ మెంతికూర ఫ్లేవరు అంతా కూడా ఎగ్గు పట్టేస్తుంది. ఒకసారి చూద్దామండి. Wow, it's completed. Complete అయిపోయింది చూసారా. ఇలా చిక్కగా ఉండాలండి పులుసు. ఇప్పుడు ఈ green chilli, onion, egg taste చేస్తే ఇంకా మామూలుగా ఉండదండి, వేరే లెవెల్. ఎగ్ కూడా ఇవన్నీ పట్టేసి ఉంటాయి కదండి. ఇప్పుడు మనము గుడ్డు ఏ గుడ్డు తినాలి అనేది మనం కన్ఫ్యూజ్ అవ్వాలి. ఎగ్ తినాలా ఆనియన్ గుడ్డు తినాలా అనేది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.